పక్కనే ఉన్న పల్నాడు సిటీలో మిలిటరీ ఆఫీసర్ ఉన్నాడు కదూ?
ఆ మేజర్ రంజిత్ కుమార్ ఉన్నాడన్నా. వాడితో మనకు పనేమి?
మన బాట బంగారు బాటగా సాగాలంటే వాడు మనకి కావాలి. ఈ దేశంలో ఎక్కడ మందు పాత్రలు, మారణాయుధాలు ఎక్కడున్నాయో వాడికి బాగా తెలుసు. తెలిసినంత మాత్రాన
వాడు మన మాట వింటాడంటావా?
నువ్వన్నట్లు వాడు డెఫినెట్ గా మన మాట వినడు. ఎందుకంటే ఈ దేశంలో ఈ దేశమన్నా ఈ దేశ సౌభాగ్యమన్నా వాడికి చాలా ఇష్టం.
వాడికి ఎంత దేశభక్తి ఉన్నా మన మాట వినాలి.